దైవజనుడైన మోషే గారు వారిని చూసినప్పుడు చాలా సిగ్గుపడ్డాడు, చాలా బాధపడ్డాడు. ఏ తిండి కోసం ఏడవడం ఏంట్రా మీరు? దేవుడు మీకు జీవాన్ని కలుగజేస్తానని చెప్పి, ఆశీర్వాదిస్తానని చెప్పి మంచి ప్రదేశానికి తీసుకొని వెళ్తా ఉంటే తిండి కోసం ఏడవడం ఏంటి? చాలా సిగ్గుపడ్డాడు దైవ సేవకుడు, చాలా బాధపడ్డాడు. కొంతమంది తిండి కోసం ఏడుస్తూ ఉంటారు. ఇది చాలా కష్టతరంగా ఉంది. అసలు దేవుడు వారిని అరణ్యంలో చాలా రోజులు నడిపించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మనిషి ఆహారం వలన కాదు, దేవుని నోటి నుంచి వచ్చే మాట వలన బ్రతుకుతారు అని తెలియజేయటానికి నలభై సంవత్సరాలు నడిపించాడు. నలభై రోజులు వెళ్ళొచ్చు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నలభై సంవత్సరాలు కూడా మన్నాను కురిపించాడు. ఆ మన్నా తిన్న ప్రజలు బలం పొంది సత్తువ కలిగి నలభై ఏండ్లు నడుచుకుంటూ వెళ్ళినా కూడా సత్తువ తగ్గలేదు, వారిలో బలం తగ్గలేదు. నలభై సంవత్సరాలు నడకంటే మామూలు విషయమా? దేవుడిచ్చిన ఆహారంలో అంత సత్తువ ఉంటుంది. దేవుడు మనిషిని ఏ విధమైన బలము చేత నింపాలో ఆయనకు తెలుసు. మనము చేయాల్సిన పని ఏంటంటే దేవుడు చెప్పిన మాటకు లోబడాలి, దేవుడు చెప్పిందల్లా చెయ్యాలి.